Back to our channel Honour of Commerce. నేను మీ సుమ. ఈరోజు డిగ్రీకి సంబంధించి మనకి ఫోర్త్ సెమిస్టర్ లో ఉన్న సబ్జెక్ట్ సంబంధించి ఏ బుక్స్ అనేవి కొనుక్కోవాలి అనేసి చాలా మంది క్వశ్చన్స్ అడుగుతున్నారు. స్టాండర్డ్ బుక్స్ తెలిస్తే కనుక చెప్పమంటున్నారు. నాకు తెలిసిన స్టాండర్డ్ బుక్స్ అనేవి కొన్ని చెప్దామనేసి ఇక్కడ నేను కొన్ని సబ్జెక్ట్స్ అనేవి తీసుకున్నాను. మనకి ఏంటి అంటే ఈ ఫోర్త్ సెమిస్టర్ లో కార్పొరేట్ అకౌంటింగ్ ఉంది, కాస్ట్ అండ్ మేనేజ్మెంట్ అకౌంటింగ్ ఉంది, అలాగే బిజినెస్ లా, తర్వాత అడ్వర్టైజింగ్ మైనర్ పేపర్ గా ఉంది కొంతమందికి, తర్వాత బ్రాండ్ మేనేజ్మెంట్. నెక్స్ట్ ఏంటంటే అడ్వాన్స్డ్ అకౌంటింగ్ సంబంధించి కూడా కొంచెం స్టాండర్డ్ బుక్స్ చెప్పమని చెప్తున్నారు. ప్రాబ్లమాటిక్ సంబంధించి అయితే గనక అంటే అకౌంటింగ్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో అకౌంట్స్, ట్యాక్స్ వీటికి సంబంధించి అయితే గనక మీరు కళ్యాణి పబ్లిషర్స్ అనేది ఫాలో అవ్వచ్చు, తీసుకోవచ్చు. అలాగే జై భారత్ పబ్లికేషన్స్ కూడా బాగానే ఉంటుంది. నెక్స్ట్ మనకి ఏంటి అంటే టెక్నికల్ సిరీస్ సంబంధించి టెక్స్ట్ బుక్ ఉంటుంది, మెటీరియల్ రెండు ఉంటాయి. అయితే టెక్స్ట్ బుక్ అనేది తీసుకోండి, దానిలో కూడా స్టాండర్డ్ గానే ఉంటుంది. నాకు టెక్స్ట్ బుక్స్ వద్దు, ఓన్లీ మెటీరియల్స్ అంటే కనుక టెక్నికల్ సిరీస్ బాగుంటుంది, కేఎస్ఆర్ కూడా బాగానే ఉంటుంది. కాబట్టి నాకు తెలిసిన బుక్స్ అయితే కనుక పబ్లిషర్స్, అలాగే జై భారత్ పబ్లికేషన్స్ అనేది ఉంటాయి, అవి తీసుకోవాలి కామర్స్ అండ్ అకౌంట్స్ రిలేటెడ్ గా. డిగ్రీకి అయితే ఈ స్టాండర్డ్ సరిపోతుంది. అలా కాకుండా మేము సిఏ ప్రిపేర్ అవుతున్నాం, తర్వాత సిఎంఏ అనే వాళ్ళు అయితే కనుక వాళ్ళు ఆ ఇన్స్టిట్యూట్స్ సంబంధించిన బుక్స్ అనేవి ఉంటాయి, సంబంధించిన బుక్స్ అనేవి తీసుకోవాలి. డిగ్రీకి సంబంధించి నాకు తెలిసిన వరకు అయితే కనుక కళ్యాణి పబ్లికేషన్స్ రెండు కూడా బాగుంటాయి అనేసి చెప్పొచ్చు. టెక్నికల్ కూడా కొన్ని ప్రాబ్లమాటిక్ బాగుంటుంది, చూడండి. మరి థియరీ విషయానికి వచ్చేటప్పటికి ఏంటంటే థియరీ ఎక్కువ శాతం ఇప్పుడు అయితే కనుక మనకి మెటీరియల్ ఫాలో అయిపోతున్నారు, కేఎస్ఆర్ కానీ టెక్నికల్ సిరీస్ కానీ. అయితే ఇంతకుముందు కాలంలో అయితే కళ్యాణి పబ్లికేషన్స్ లో థియరీకి సంబంధించి అన్ని సబ్జెక్ట్స్ ఉండేవి కాబట్టి అది ఎక్కువ ఫాలో అయ్యేవాళ్ళు. కాబట్టి ఇంతకు ముందు సెమ్ సిస్టమ్ కి ఇప్పుడు కొంచెం మార్పులు వచ్చినాయి కాబట్టి మీరు చూసుకుని ఏ యూనివర్సిటీనో మీకు తగిన సిలబస్ ఏ విధంగా ఉంది ఏంటనేది చూసుకోవాల్సి ఉంటుంది. సిలబస్ తగ్గట్టుగా మీరు ఆ బుక్స్ అనేవి తీసుకోవాల్సి ఉంటుంది. ఆ బుక్స్ అనేవి ప్రిపేర్ అయితే సరిపోతుంది నాకు తెలిసిన వరకు. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే మనం గత వీడియోస్ లో ఏంటి అంటే కార్పొరేట్ అకౌంటింగ్ సంబంధించి చెప్పాము, అలాగే కాస్ట్ అండ్ మేనేజ్మెంట్ అకౌంటింగ్ సంబంధించి కూడా చెప్పాము. ఇప్పుడు మనకి ఈ సెమ్ కి సంబంధించిన టాపిక్స్ అంటే కాస్ట్ అండ్ మేనేజ్మెంట్ లో కార్పొరేట్ లో ఇంకా కొన్ని టాపిక్స్ ఉన్నాయి కాబట్టి అవి చెప్దాము. థియరీకి సంబంధించి కూడా మనం అడ్వర్టైజింగ్, రిమైనింగ్ సబ్జెక్టులు ఏమున్నాయో చూసుకుని అవి కూడా క్లాసెస్ అనేవి చెప్దాము. వీటితో పాటు ఫస్ట్ ఇయర్ సంబంధించిన సబ్జెక్ట్స్ కూడా రన్ అవుతాయి, ఇంటర్మీడియట్ క్లాసెస్ కూడా రన్ అవుతాయి. కాబట్టి మన ఛానల్ ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయడం ద్వారా వీడియో ఎక్కువ మందికి యూజ్ అవడానికి అవకాశం అనేది ఉంటుంది. Thank you.